ఈనాడు దినపత్రిక. Welcome to our channel. Please అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అభద్రతలో కేసీఆర్, భారాసను ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. రాహుల్ గాంధీ నాకు మధ్య అంతరం అవాస్తవం. కొందరు అధికారులు సంపాదన వైపే చూస్తున్నారు. మీడియాతో ఇష్టాగోష్ఠిలో సీఎం రేవంత్ రెడ్డి. సమావేశంలో చర్చిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి, సీనియర్ నాయకులు జానారెడ్డి, కేశవరావు. అణగారిన వర్గాల అభ్యున్నతితోనే సమాజంలో మార్పు. అందుకే అప్పట్లో మావోయిస్టులతో చర్చలు. సీఎం రేవంత్ రెడ్డితో అనుభవాలను పంచుకున్న జానారెడ్డి, కేశవరావు. శాంతి చర్చలపై అధిష్టానం అభిప్రాయం కోరాలని నిర్ణయం. చిత్తవకుండా పుత్తడి కొనండి. ఇప్పుడు మేలిమి 24 క్యారెట్ల బంగారం 10 గ్రాములు లక్ష సమీపాన ఉంది. అరగ్రాము కూడా అపురూపంగా మారిన తరుణంలో బంగారం కొనుగోలు చేసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. ఔరా సూర్య 35 బంతుల్లోనే సెంచరీ. ఐపీఎల్ 14 ఏళ్ల కుర్రాడి వీర విహారం. 5 నెలల ముందు 13 ఏళ్ల కుర్రాడు ఐపీఎల్ వేలంలో కోటి రూపాయలకు పైగా రేటు పలికాడని తెలిసి ఆశ్చర్యపోయాం. 10 రోజుల ముందు ఆ కుర్రాడు తొలి ఐపీఎల్ మ్యాచ్ ఆడుతూ తొలి బంతికే సిక్సర్ బాదాడు. క్రీజులో ఉన్నంతసేపు ధనాధన్ షాట్లు ఆడడం చూసి అబ్బురపడ్డాం. ఇప్పుడు చిన్నోడు ఏకంగా సెంచరీ కొట్టేశాడు. అది కూడా కేవలం 35 బంతుల్లోనే. జైపూర్లోని సవాయి మాన్సింగ్ స్టేడియాన్ని తుఫాన్ లాంటి ఇన్నింగ్స్తో చుట్టేసిన ఆ చిచ్చరపిడుగే వైభవ్ సూర్యవంశీ. సోమవారం నాటికి 14 ఏళ్ల 32 రోజుల వయసు ఉన్న ఈ కుర్రాడు ఐపీఎల్లోనే కాక మొత్తంగా టీ20 క్రికెట్లో శతకం సాధించి అత్యంత పిన్న వయస్కుడిగా నిలిచాడు. ఐపీఎల్ చరిత్రలోనే రెండో వేగవంతమైన శతకం అతడిదే. ఈ రాజస్థాన్ రాయల్స్ ఓపెనర్ ధాటికి గుజరాత్ నిర్దేశించిన 210 భారీ పరుగుల లక్ష్యం చిన్నబోయింది. అమ్మ కష్టమే. సోమవారం ఢిల్లీలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము నుంచి పద్మవిభూషణ్ పురస్కారం అందుకున్న ప్రముఖ వైద్య నిపుణులు డాక్టర్ డి నాగేశ్వరరావు, పద్మభూషణ్ పురస్కారం స్వీకరిస్తున్న ప్రముఖ నటుడు నందమూరి బాలకృష్ణ. తొలి విడతగా 71 మందికి పద్మ పురస్కారాలు ప్రదానం చేశారు. యాదాద్రి 1వ యూనిట్లో అగ్ని ప్రమాదం. నిలిచిన ట్రయల్ రన్ పరిస్థితిని సమీక్షించిన ఉప ముఖ్యమంత్రి భట్టి. అదే నిర్లక్ష్యం, అందుకే వైఫల్యం. యాదాద్రి విద్యుత్ కేంద్రంలో నిర్వహణ ఇంజనీర్ల నియామకంలో జాప్యం. ఓటీటీల్లో అశ్లీల ప్రసారాలు ఆందోళనకరం. విచారణ సందర్భంగా సుప్రీంకోర్టు కేంద్రానికి నోటీసులు జారీ. ఓటీటీ వేదికలు, సామాజిక మాధ్యమాల్లో విశృంఖల లైంగిక దృశ్యాలతో కూడిన అశ్లీల ప్రసారాలు ఎంతో ఆందోళన కలిగిస్తున్నాయని సుప్రీంకోర్టు సోమవారం పేర్కొంది. ఆయా వేదికలపై లైంగిక విచ్చలవిడితనంతో కూడుకున్న ప్రసారాలను నిషేధించాలంటూ దాఖలైన పిటిషన్పై సమాధానం చెప్పాలని కేంద్ర ప్రభుత్వానికి ఇతరులు నోటీసులు జారీ చేసింది.
మందు పాతరలున్నా ముందుకే. కర్రెగుట్టల్లో ఏడో రోజు కొనసాగిన అన్వేషణ. 4 రోజుల క్రితం మృతి చెందిన ముగ్గురు మహిళా మావోయిస్టుల గుర్తింపు. బీజాపూర్ జిల్లా ఊసూరు అభయారణ్యంలో బీర్ సీసాల్లో అమర్చిన బాంబును వెలికి తీస్తున్న జవాన్. నేటి నుంచి ఎప్సెట్ పరీక్షలు, నిమిషం ఆలస్యమైనా అనుమతి లేదు. తొలి 2 రోజులు అగ్రికల్చర్, ఫార్మసీ విభాగం పరీక్షలు. అమెరికాకా వెయిట్ అండ్ సీ. 50 నుంచి 60% మంది విద్యార్థులది అదే యోచన. విదేశీ విద్యా కన్సల్టెన్సీలు వెలవెల. ఆగస్టు, సెప్టెంబర్ ఫాల్ సీజన్కు దరఖాస్తులు కరువు. ప్రాంగణ నియామకాల్లో కొలువులు దక్కినా మాస్టర్ ఆఫ్ సైన్స్ చేయడానికి అమెరికా గమ్యస్థానం అని కలలు కన్న వేల మంది తెలుగు రాష్ట్రాల ఇంజనీరింగ్ విద్యార్థులు ప్రణాళికలు మార్చుకున్నారు. అగ్రరాజ్యంలో పరిస్థితులు సానుకూలంగా లేవన్న నిర్ణయానికి వచ్చిన మన విద్యార్థులు తాత్కాలికంగా ప్రత్యామ్నాయ మార్గాలు వెతుకుతున్నారు. ఫలితంగా అమెరికాలో వచ్చే ఆగస్టు, సెప్టెంబర్లో తరగతులు మొదలయ్యే ఫాల్ సీజన్కు వెళ్లే విద్యార్థుల సంఖ్య సగానికి పైగా తగ్గనుంది నిపుణులు అంచనా వేస్తున్నారు. ఉన్నత విద్యకు విదేశాలకు వెళ్లే ప్రయత్నాల్లో ఉన్నవారితో ఏటా మార్చి నుంచి కిటకిటలాడే కన్సల్టెన్సీ కార్యాలయాలు ప్రస్తుతం వెలవెలబోతున్నాయంట. కష్టమే. ఢిల్లీలో పాక్ హై కమిషనర్ కార్యాలయం వద్ద ఆందోళన చేస్తున్న యువజన కాంగ్రెస్ కార్యకర్తలను ఇస్తున్న పోలీసులు. సైనిక సన్నద్ధతపై కీలక భేటీ. ప్రధాని మోదీతో రాజ్నాథ్ 40 నిమిషాల పాటు చర్చ. అంతకుముందు త్రివిధ దళాధిపతి, రక్షణ మంత్రి మంతనాలు త్రివిధ దళాధిపతులతో. ఇది సంగతి చూద్దాం. రిలాక్స్ రిలాక్స్, నువ్వు నా మాట వింటున్నావు, నేను చెప్పినట్టే చేయబోతున్నావు, నువ్వు బలహీనుడవు, పుతిన్ కంటే బలమైన వాడవు కాదు, ఓడిపోతావు, క్రిమియా వాళ్ళదే వదిలేయి. ఉక్రెయిన్. ట్రంప్, డాక్టర్ ట్రంప్ హిప్నాసిస్ట్ అంట. క్రిమియాపై జెలెన్స్కీ దొరికేస్తాడు ట్రంప్. మాకిరెడ్డి వెరైటీ. ముఖ్య సమాచార కమిషనర్గా చంద్రశేఖర్ రెడ్డి, మరో నలుగురు కమిషనర్ల నియామకం. సీఎం ముఖ్య కార్యదర్శిగా ప్రిన్సిపల్ చీఫ్ కన్వర్టరేటర్ ఆఫ్ ఫారెస్ట్గా పనిచేస్తున్న డాక్టర్ జి చంద్రశేఖర్ రెడ్డి రాష్ట్ర ముఖ్య సమాచార కమిషనర్గా నియమించేందుకు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ సోమవారం ఆమోదం తెలిపినట్టు తెలుస్తుంది అంట. వెలుగు న్యూస్ పేపర్. ఖజానా ఖాళీ చేసి మాపై నిందల. కేసీఆర్ ప్రసంగంలో అభద్రతా భావం, అక్కసు. సీఎం రేవంత్ రెడ్డి. అవసరాలను బట్టి మోదీ, కేసీఆర్ మాటలు మారుస్తారు. బీఆర్ఎస్ను ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు. కేసీఆర్.
పిల్లగాళ్లను అసెంబ్లీకి ఎందుకు పంపిస్తున్నారు? అరెస్టుల విషయంలో తొందరపడటం, చట్ట ప్రకారమే నడుచుకుంటాం. నాకు రాహుల్ గాంధీకి మంచి రిలేషన్ ఉంది. మా ప్రభుత్వం తెచ్చిన స్కీమ్స్ ఏ రాష్ట్రంలోనూ లేవు. నా పాలనపై చివరి 6 నెలల్లో చర్చ జరుగుతున్నది. ఆపరేషన్ కగార్పై పార్టీ నిర్ణయం తర్వాత ప్రభుత్వ విధానం ప్రకటిస్తాం. జానారెడ్డితో భేటీ అనంతరం మీడియాతో చిట్చాట్. మాటిస్తే తప్పను. కేటీఆర్, హరీశ్ రావు, కవితను పిల్లగాళ్లు అని కేసీఆర్ అన్నారని, మరి ఆ పిల్లగాళ్లను అసెంబ్లీకి ఎందుకు పంపిస్తున్నారని కేసీఆర్ను సీఎం రేవంత్ రెడ్డి ప్రశ్నిస్తున్నారు. తనకు రాహుల్ గాంధీ మధ్య మంచి రిలేషన్ ఉందని స్పష్టం చేశారు. ఈ విషయంలో తాను ఎవరిని నమ్మించాల్సిన అవసరం లేదని అన్నారు. తాను కమిట్మెంట్ ఇస్తే ఎప్పుడు వెనక్కి తగ్గనని చెప్పారు. అద్దంకి దయాకర్కు ఎమ్మెల్సీ ఇస్తానని చెప్పి ఆ మాట నిలబెట్టుకున్నానని గుర్తు చేశారు. తాను ఇంకా 20 ఏళ్లు రాజకీయాల్లో ఉంటానని చెప్పారు. గత కేసీఆర్ ప్రభుత్వంలో తప్పు చేసిన నేతలను అరెస్ట్ చేయాలని ప్రజల నుంచి తమకు డిమాండ్లు వస్తున్నాయని, అయితే అరెస్టు విషయంలో తొందరపడబోమని చట్ట ప్రకారం నడుచుకుంటామని స్పష్టం చేశారు. యూరోప్లో చిమ్మ చీకటి. స్పెయిన్, పోర్చుగల్, ఫ్రాన్స్లో పవర్ కట్ అంట. ఎక్కడికక్కడ స్తంభించిన పబ్లిక్ సర్వీస్ వ్యవస్థలు. లక్షల మందిపై తీవ్ర ప్రభావం. ఫ్రాన్స్లో హై వోల్టేజ్ విద్యుత్ లైన్ దెబ్బతినడమే కారణం. సమస్యను పరిష్కరించే పనిలో ఆయా దేశాలు నిమగ్నం. 35 బాల్లో సెంచరీ. 14 ఏళ్ల వైభవ్ సూర్యవంశీ విశ్వరూపం అంట. రాజస్థాన్ రాయల్స్ ప్లేయర్. అలా చూసినప్పుడు తప్పుడు వివరాలతో పిటిషన్ వేస్తారా? గ్రూప్ 1 కేసులో పిటిషనర్పై హైకోర్టు ఆగ్రహం. కె ముత్తయ్య మరో 18 మంది దాఖలు చేసిన పిటిషన్ కొట్టివేత. రూపాయలు 20,000 ఫైన్. చర్యలు చేపట్టాలంటూ జ్యుడిషియల్ రిజిస్ట్రార్కు ఆదేశం. గ్రూప్ 1 వాల్యుయేషన్లో అవకతవకలు జరిగాయంటూ తప్పుడు వివరాలతో దాఖలు చేసిన పిటిషన్ను కొట్టివేస్తూ హైకోర్టు తీర్పు వెలువరించింది. అంతేకాక పిటిషనర్లకు రూపాయలు 20,000 కోట్లు జరిమానా విధించింది. కోర్టును తప్పుదారి పట్టించేలా అఫిడవిట్ దాఖలు చేసిన వారిపై తగిన చర్యలు చేపట్టాలంటూ జ్యుడిషియల్ రిజిస్ట్రార్కు ఆదేశాలు ఆదేశించింది. భూ సమస్యలపై మళ్లీ అప్లై చేసుకోవాల్సిందే. ధరలో పెట్టుకున్న అప్లికేషన్లు సగానికి పైగా రిజెక్ట్. కొత్తగా భూభారతి పోర్టల్లో అప్లై చేసుకోవాలంటున్న అధికారులు. త్వరలో నిర్వహించే రెవెన్యూ సదస్సులను మాన్యువల్గా అప్లై చేసుకునే ఛాన్స్ అంట. అదే భూభారతి గురించి. బంకర్లలోకి టెర్రరిస్టులు. పీఓకే నుంచి వారిని తరలిస్తున్న పాక్. సరిహద్దుల్లోని ఉగ్ర స్థావరాలు ఖాళీ. ఇండియా దాడి చేస్తున్న భయంతో నిర్ణయం. టెర్రరిస్టులను కాపాడుకుంటున్న పాక్ ఆర్మీ. సర్జికల్ స్ట్రైక్ అనుభవంతో ముందు జాగ్రత్త. ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కొనేందుకు రెడీ. ప్రిపరేషన్లో మన సైన్యం. ప్రధాని మోడీకి వివరించిన రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్. అతిథులను కాపాడడంలో ఫెయిల్ అయ్యా. వారి కుటుంబాలకు ఎలా క్షమాపణ చెప్పాలో తెలియడం లేదు. ఒమర్ అబ్దుల్లా. ప్రజలంతా వెంట ఉంటే ఉగ్రవాదాన్ని అంతం చేస్తామన్న జమ్మూ కాశ్మీర్ సీఎం.
ఇండియన్ నేవీ కోసం 26 రాఫెల్ జెట్లంట. భారత్ ఫ్రాన్స్ మధ్య కుదిరిన 63,000 కోట్ల డీల్. చీఫ్ ఇన్ఫర్మేషన్ కమిషనర్గా చంద్రశేఖర్ రెడ్డి, మరో ఏడుగురు సమాచార కమిషనర్గా నియామకం. గవర్నర్కు చేరిన ఫైల్ ఆమోదించగానే ఉత్తర్వులు. లిస్టులో అయోధ్య రెడ్డి, భూరెడ్డి, పివి నరసింహారావు, కప్పర హరిప్రసాద్, పిఎల్ఎన్ ప్రసాద్, రాములు, వైష్ణవి, పర్వీన్ల పేర్లు అంట. ఎంసీహెచ్ఆర్డీ వైస్ చైర్పర్సన్గా శాంతకుమారి అంట. రిటైర్ అయిన వెంటనే బాధ్యత స్వీకరణ. యెమెన్ జైలుపై అమెరికా ఎయిర్ స్ట్రైక్, 68 మంది ఆఫ్రికన్ వలసదారుల మృతి, మరో 47 మందికి గాయాలు హౌతీలంట. పద్మ అవార్డులు అందుకున్న నాగేశ్వర రెడ్డి, బాలకృష్ణ. రాష్ట్రపతి భవన్లో అవార్డుల ప్రదానోత్సవం. డాక్టర్ నాగేశ్వర రెడ్డికి పద్మవిభూషణ్, బాలకృష్ణకు పద్మభూషణ్, నాగఫణి శర్మకు అందజేసిన పద్మశ్రీ అందజేసిన ద్రౌపది ముర్ము. హాజరైన ఉపరాష్ట్రపతి, ప్రధాని, కేంద్ర హోంమంత్రి, ప్రముఖులు. భూదాన్ కేసుల్లో ఈడీ సోదాలు. వ్యాపారి మునావర్ ఖాన్, కుదురునిసా, ఎంఏ షుకూర్ ఇండ్లు, ఆఫీసుల్లో తనిఖీలు. వింటేజ్ BMW కార్లు, 25 లక్షల నగదు, డాక్యుమెంట్లు స్వాధీనం. భూదాన్ యజ్ఞ బోర్డు భూములు అక్రమ రిజిస్ట్రేషన్ల కేసులో వీరంతా నిందితులు. గతంలో నాగారం 42 ఎకరాల 33 గుంటలు అన్యాక్రాంతం. ఐఏఎస్ అమోయ్ కుమార్ కలెక్టర్గా ఉన్నప్పుడు భూములు బదలాయింపు, మనీ లాండరింగ్ కోణంలో ఈడీ దర్యాప్తు. పేపర్ ఫ్రెండ్స్, బీబీసీకి కేంద్రం వార్నింగ్ అంట. పహల్గాం ఘాతుకానికి భారత్ గట్టి ప్రతీకార చర్యలు. భద్రతా సన్నద్ధతపై సైన్యం తీసుకుంటున్న నిర్ణయాలపై ప్రధాని ప్రత్యేక సమీక్ష. భద్రతా సలహాదారు అజిత్ ప్రధాని వివరించిన రక్షణ మంత్రి రాజ్నాథ్, జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్. ఉగ్రదాడిపై రెచ్చిపోయిన పాకిస్తాన్ 16 టీవీ ఛానళ్లపై నిషేధం విధింపుకు నిర్ణయం అంట. ప్రధాని మోడీ అమరావతి పర్యటన విజయవంతం చేద్దాం. రాజధాని పునర్నిర్మాణ పనులతో అభివృద్ధికి మళ్లీ ఊపిరి. సభకు తరలి వచ్చే ప్రజలకు అసౌకర్యం కలగకూడదు. అమరావతి అందరిది, రాష్ట్రానికి ఆత్మ ఉంటే. త్వరలో 42 నియోజకవర్గాల్లో ఇండస్ట్రియల్ పార్కులు. ఎన్డీఏ నేతలతో సీఎం చంద్రబాబు నాయుడు టెలికాన్ఫరెన్స్ అంట. ఇది ఆంధ్ర తెచ్చింది న్యూస్. 1000 పాయింట్లు పెరిగిన సెన్సెక్స్ 1006 పాయింట్లు, నిఫ్టీ 286, 89 పాయింట్లు చొప్పున లాభం అంట. ఇక అలలపై రఫేల్ ఎం గర్జనలు, నౌకాదళానికి అత్యధిక ఫైటర్ జెట్లు. అదే 26 రఫేల్ విమానాలు కొంటారు కదా ఫ్రెండ్స్, దాని గురించి. గీత దాటితే సహించేది లేదు. నన్ను నమ్ముకున్న వాళ్ళని ఎప్పుడు మర్చిపోను. అద్దంకి దయాకర్ నన్ను నమ్ముకున్నాడు, ఎమ్మెల్సీ వచ్చింది. ఓపికతో ఉంటే నాకు బాధ్యత ఉంటుంది. పార్టీ నేతలకు CM Revanth Reddy warning. Waste management municipal శాఖ అధిక ప్రాధాన్యత. బహిరంగ ప్రదేశాల్లో చెత్త పడేసే అలవాటుకు వదిలివేయాలి. నాలుగు టీములుగా పరిశుభ్రత కార్యక్రమాలు చేపట్టున్నాము. స్వచ్ఛతపై ప్రజలకు అవగాహన కల్పించే విధానంపై త్వరలో రూట్ మ్యాప్. సీఎం ఆదేశాలతో రాష్ట్రంలో ప్రతి మూడో శనివారం స్వచ్ఛాంధ్ర కార్యక్రమం. రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ.
ధరణి వల్ల ఏర్పడిన సమస్యల పరిష్కారం, రైతులందరికీ అవగాహన కల్పిస్తాం. భూభారతి చట్టం అవగాహన సదస్సులో మంత్రులు పొంగులేటి, పొన్నం ప్రభాకర్. కేసీఆర్ నోట వినిపించని బీసీ మాట. దేశవ్యాప్తంగా బీసీ ఉద్యమ నేపథ్యంలో ఆసక్తికర చర్చ. బీఆర్ఎస్ స్వర్ణోత్సవ సభలో ఎందుకు మాట్లాడలేదని ప్రశ్నిస్తున్న బీసీలు. గల్లీ నుంచి ఢిల్లీ దాకా బీసీ ఉద్యమ నేపథ్యం కొనసాగుతున్న తరుణం. బీసీ నేతలు కొండా లక్ష్మణ్ బాపూజీ, జయశంకర్ల పేర్లు సెంటిమెంట్కే వాడుకుంటారా? బీసీలైన శ్రీకాంతాచారి, సిరిపురం యాదయ్య, పోలి కృష్ణ సెంటిమెంట్కు ఉపయోగపడలేదా? బీసీ రిజర్వేషన్లపై, బీసీ పోరాటంపై రంగసభలో ప్రస్తావించని, రజతోత్సవ సభలో ప్రస్తావించిన కేసీఆర్. ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత బీసీ పోరాటం ఉత్తుత్త పోరాటమేనా? బీసీ ప్రస్తావన లేకపోవడంతో బీసీ ఉద్యమకారుల ఆగ్రహం. బీఆర్ఎస్లో ఉన్న బీసీ నేతలు రాజకీయ భవిష్యత్తు ప్రశ్నార్థకమేనా? కష్టమే కేసీఆర్. ఘనంగా పద్మ అవార్డుల ప్రదానోత్సవం. సాక్షి న్యూస్ పేపర్. వైభవోజ్వల సెంచరీ, పరుగులు 101, బంతులు 38, 4 4 7 6 11, strike rate 260.78. అదే మన ఆల్రెడీ జైనంగా జేఎన్యూలో పట్టుదల నిలుపుకున్న వామపక్షం అంట. ప్రతిష్టాత్మక Jawaharlal Nehru university students union ఎన్నికల్లో వామపక్షాలు సత్తా చాటాయి. కీలకమైన 4 పదవుల్లో మూడింటిని కైవసం చేసుకున్న అంటే అదే వామపక్ష పార్టీలు కైవసం చేసుకున్న. 100 రోజుల ట్రంప్ పర్యటన. ట్రంప్ అమెరికా అధ్యక్ష పగ్గాలు చేపట్టి మంగళవారానికి 100 రోజులు. పూటకో మాట రోజుకో వైఖరి అన్నట్టుగా పదే పదే నిర్ణయాలు మార్చుకుంటూ నవ్వుల పాలవుతున్నా. సెట్ చేయడానికే ఏడాది. కేసీఆర్ వల్లే అన్ని అనర్థాలు. ఇప్పటివరకు ప్లానింగే సరిపోయింది. మీడియాతో ఇష్టగోష్ఠితో సీఎం రేవంత్ రెడ్డి. రాష్ట్ర ఖజానా అంతా కేసీఆర్ లూటీ చేశారు. నేను సీఎం అయినప్పుడే ఆయన గుండె పగిలింది. ఎల్కతుర్తి సభలో ఆయన తన అక్కసు అంతా వెళ్లగక్కారు. రాష్ట్రంలో ఉన్న పథకాలు దేశంలో ఎక్కడ లేవు. లాంచింగ్, క్లోజింగ్ పథకాలు నాతో కాదు. షోపు టప్ స్కీములు పెట్టను. రాష్ట్ర ప్రజలు మాకు కూడా 10 ఏళ్ళు అవకాశం ఇస్తారు. ఇంకా 20 ఏళ్ళు రాజకీయాల్లో ఉంటానని సీఎం. అదే జానారెడ్డి నివాసంలో కేశవరావుతో భేటీ అయిన ముఖ్యమంత్రి. ముష్కర మూకలకు ముచ్చెమటలు. పీఓకేపై భారత్ ప్రతిదాడి చేయొచ్చనే అనుమానాలు. ముందు జాగ్రత్తగా ఉగ్రవాదులను సరిహద్దు నుంచి దూరంగా పంపిస్తున్న పాక్ సైన్యం. పీఓకేలో 42 స్థావరాలు గుర్తించిన భారత సైన్యం. మావో తర్వాత ప్రధానితో రాజ్నాథ్ భేటీ. సైనిక సన్నద్ధతను వివరించిన రక్షణ మంత్రి. మావోల ఉచ్చులో భద్రతల కూంబింగ్కు అనుకూలంగా లేని పరిస్థితులు. ఎదురుకాల్పులు మొదలైతే ఇరువైపులా భారీ నష్టం. దాడుల కంటే బేస్ క్యాంపు ఏర్పాటుకే బలగాల మొగ్గు. మరోపక్క ప్రజా సంఘాల శాంతి చర్చల హడావిడి. సేఫ్ జోన్కు మావోయిస్టుల అగ్రనేతలు. భూదాన్ భూముల కేసులో ఈడీ దాడులు. నిందితుల ఇళ్లపై వేకువజాము నుంచి సాయంత్రం దాకా ఏకకాలంలో సోదాలు. రూపాయలు 9.5 లక్షల నగదు, విదేశీ కరెన్సీ, కీలక పత్రాలు, సుమారు 40 లగ్జరీ కార్లు స్వాధీనం. ఇప్పటికే సీనియర్ ఐఏఎస్ అమోయ్ కుమార్ సహా పలువురిని విచారించిన ఈడీ. కష్టం. యాదాద్రి థర్మల్ పవర్ ప్లాంట్లో అగ్ని ప్రమాదం. అలా చదివిన ఫ్రెండ్స్ అది.
దిశ పేపర్. వైభవ్ ఊచకోత, 35 బంతుల్లో 100 పరుగులు, ఐపీఎల్ రెండో ఫాస్టెస్ట్ సెంచరీ, తుఫాన్ సృష్టించిన 14 ఏళ్ల చిచ్చరపిడుగు, గుజరాత్ టీంపై రాజస్థాన్ రాయల్స్ విజయం అంట. పద్మ అవార్డుల ప్రదానం, పద్మభూషణ్ అందుకున్న సీనియర్ నటుడు నందమూరి బాలకృష్ణ అందజేసిన ద్రౌపది ముర్ము. పద్మవిభూషణ్ స్వీకరించిన దువ్వూరి నాగేశ్వర రెడ్డి. దేశవ్యాప్తంగా 71 మందికి పద్మ అవార్డుల అందజేత. గ్రూప్ 1 పిటిషన్లకు రూపాయి 20,000 ఫైన్ అంట. న్యాయస్థానాన్ని తప్పుదోవ పట్టించారని హైకోర్టు ఆగ్రహం, వారిపై చర్యలు తీసుకోవాలని ఆదేశం. నిమిషం ఆలస్యమైన నో ఎంట్రీ. నేటి నుంచి వెబ్సైట్ హాజరు కానున్న 3,06,796 మంది విద్యార్థులు తొలిసారి హాల్ టికెట్పై క్యూఆర్ కోడ్ అంట. కాంగ్రెస్పై కేసీఆర్ అక్కసు, సభలో విమర్శలు చేయడం కాదు, అసెంబ్లీకి రా. ఆయనవన్నీ శాంపిల్స్ పథకాలే, మావి అలా కాదు. అరెస్టుల సమయంలో తొందరపడడం ఏపీలో ఏం జరిగిందని చూశాం కదా. మా ఎమ్మెల్యేలు క్షేత్రస్థాయిలో తిరగకుండా హైదరాబాద్లోనే టైంపాస్. పదవులు రాలేదని నోరు జారితే వారికే నష్టం. సంపాదనే ధ్యేయంగా కొందరు అధికారులు. అలాంటి వాళ్లకు నో ప్రియారిటీ. సబ్జెక్టు ఉన్న వాళ్లకు ప్రాధాన్యం. చిట్చాట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. పని మనుషుల రక్షణకు ప్రత్యేక చట్టం రూపకల్పన దిశగా ప్రభుత్వం అడుగు. ఆపరేషన్ కగార్పై జాతీయ స్థాయిలో చర్చించాలి. జానారెడ్డి కేకేతో సీఎం రేవంత్ రెడ్డి భేటీ. నేడు ఎన్డీఎస్ నివేదిక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ సెక్రటేరియట్లో మీడియా హాల్లో అంట. పాత బస్తీలో ఈడీ దాడులు. భూదాన్ భూముల వ్యవహారంలో ల్యాండ్ డీలర్ల ఇండ్ల అధికారులు తనిఖీలు. రంగారెడ్డిలోని నాగారంలో ఎకరాల భూ స్కామ్పై నజర్. ఐఏఎస్, ఐపీఎస్లు భూముల కొనుగోలుపై ఈడీ ఆరా. మరిన్ని బదిలీ అంట. త్వరలోనే ఇంకొందరు ఐఏఎస్ ట్రాన్స్ఫర్. స్పెషల్ సీఎస్ నుంచి కలెక్టర్ వరకు. సీఎస్గా రామకృష్ణారావు చార్జ్ తీసుకున్న తర్వాత పనితీరు సరిగా లేని ఆఫీసర్లపై వేటు. పలువురిపై ఇప్పటికే సీఎంకు ఫిర్యాదులు. ముఖ్యమంత్రితో తదుపరి సీఎస్ భేటీ అంట. మంచిగానే పనిచేస్తుంది sir. Pak YouTube channels ban. భారత ప్రభుత్వం కీలక నిర్ణయం. మొత్తం 16 ఛానళ్లపై నిషేధం. అందులో ఆ దేశ మాజీ క్రికెటర్ షోయబ్ అఖ్తర్ది సైతం. పహల్గాం ఉగ్రదాడిపై తప్పుడు కథనాల వ్యాప్తిలో కేంద్రం నిర్ణయం. దానివల్ల చేస్తుంది. కాంగ్రెస్ తోక పార్టీగా బీఆర్ఎస్ అంట. చెన్నైలో రెండింటి మధ్య చీకటి ఒప్పందం. వరంగల్ సభలో వాళ్ళ మైత్రి బయటపడింది. రాష్ట్ర విధ్వంసానికి గత బీఆర్ఎస్ పాలకులే కారణం. బీజేపీ ఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి. మరో 26 రాఫెల్ జెట్స్ అంట. మన భారత్ ఫ్రాన్స్ మధ్య కుదిరిన బిగ్ డీల్. సీఎంఆర్ఎఫ్ అక్రమాలకు check. Portal alert page display అయ్యేలా డిజైన్. ప్రతి దరఖాస్తు సదరు ఆసుపత్రికి మెయిల్. వారు సర్టిఫై చేశాకే స్క్రూటినీ కంప్లీట్. అప్లికేషన్స్తో లబ్ధిదారుడి బ్యాంక్ పాస్బుక్ అటాచ్. చెక్కు పైన అకౌంట్ నెంబర్. బీఆర్ఎస్ హయాంలో సాగిన అక్రమాలతో డెసిషన్. ఇది కరెక్ట్ ఫ్రెండ్స్. ఇది నిధులు దుర్వినియోగం అవుతున్నాయి. దొంగ బిల్లులు అరికట్టేలా ప్రజాప్రతినిధులకు సూచనలు.
ఆంధ్రజ్యోతి పేపర్ రేపు లేదా ఎల్లుండి 10th ఫలితాలంట ఫ్రెండ్స్. అందరు రెడీగా ఉండండి చూసుకోవడానికి. ఏర్పాటు చేసిన విద్యాశాఖ అధికారులు సబ్జెక్టు వారిగా మార్కులు, గ్రేడ్లు అంట. నేటి నుంచి వెబ్సైట్ పరీక్షలు, 2 నుంచి 4 వరకు ఇంజనీరింగ్ పరీక్షలు. ఖజానా లూటీ చేసింది ఖజానా లూటీ కేసీఆర్ పనే. 10 ఏళ్ల విధ్వంసాన్ని సరిచేయడానికి ఏడాది పట్టింది. పథకాల ప్లానింగ్కు ఏడాదిన్నర సరిపోయింది. కానీ వాటి అమలుపై పూర్తిస్థాయి దృష్టి పెడతా. కేసీఆర్ల లాంచింగ్, క్లోజింగ్, షోప్టప్ పథకాలు ఉండవు. రేవంత్ చెప్పింది చేస్తారని నమ్మకం ప్రజల్లో కలిగిస్తా. కేసీఆర్ ప్రసంగంలో పసలేదు, అక్కసు వెళ్ళగక్కారు. నేను సీఎం అయిన రెండో రోజే ఆయన గుండె పగిలింది. పిలగాళ్ళంటూ కేటీఆర్ హరీష్ను అసెంబ్లీకి ఎందుకు పంపుతున్నారు? పిలగాళ్ళంటూ కేటీఆర్ హరీష్ను ఎందుకు అసెంబ్లీకి పంపుతున్నారు? ప్రత్యామ్నాయం లేక కొందరు అధికారుల కొనసాగింపు. పార్టీ నిర్ణయం తర్వాత కగారుపై ప్రభుత్వ ప్రకటన. మీడియాతో చిట్చాట్లో సీఎం రేవంత్ రెడ్డి. శాంతి చర్చలపై మాజీ మంత్రి జానారెడ్డి. సీఎంను కలిసిన కొత్త సీఎస్, అదే మన రామకృష్ణారావు ఉండు కదా, అదే రేవంత్ రెడ్డిని కలిసిందంట. పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో పాక్పై భారత్ దాడి తథ్యం. మా ఉనికి ముప్పు వస్తే అణ్వస్త్ర ప్రయోగం జరుపుతాం. రాయటర్స్ ఇంటర్వ్యూలో పాకిస్తాన్ రక్షణ మంత్రి ఖవాజా. స్థానిక టీవీ ఛానల్ ఇచ్చిన మరో ఇంటర్వ్యూలో మాట మార్పు, యుద్ధం జరిగే అవకాశం ఉందని, వచ్చే 3-4 రోజులే కీలకం అని మాత్రమే అన్నానని, తన మాటల్ని వక్రీకరించారని వెల్లడి. పాక్కు తుర్కీ అండ 6 C-130 విమానాలు అందజేతంట. ఉగ్రవాదుల సరిహద్దులను దూరంగా తరలిస్తున్న పాక్. మోదీతో రాజ్నాథ్ భేటీ, సరిహద్దుల్లో భద్రతపై వివరణ. ఉగ్రవాదులను తీవ్రవాదులంటారా? బీబీసీపై కేంద్రం ఫైర్. చిక్కినట్లే చిక్కి తప్పించుకున్న పహల్గాం ఉగ్రవాదులు. చెప్పకుండానే నా శాఖలో ఇద్దరి బదిలీనా? వద్దని అన్నాక కూడా ట్రాన్స్ఫర్ చేస్తారా? ఐఏఎస్ బదిలీపై ఓ మంత్రి అసంతృప్తి అంట. రాజ్భవన్లో కార్యక్రమానికి గైర్హాజరంట. కష్టమే ఉంది. పురపాలనలో గందరగోళం. ఇద్దరు కార్యదర్శుల మధ్య పని విభజన కారణం. కేంద్రంతో సంప్రదింపులకు బాధ్యత ఎవరిదనే దానిపై చర్చ. సీడీఎంఏను విభజించారా సందేహాలు. ఓఆర్ఆర్ అవతల ఓఆర్ఆర్ అవతల అని పేర్కొనడమే కారణం. ప్రభుత్వం స్పష్టత వస్తుందన్న అధికారులు. హైదరాబాద్ పురపాలక శాఖ విషయంలో ప్రభుత్వం తాజాగా తీసుకున్న నిర్ణయం గందరగోళానికి దారితీసింది. గతంలో ఎప్పుడూ లేని విధంగా ఈ శాఖలో ఇద్దరు కార్యదర్శుల మధ్య పాలనాపరమైన విభజన చేయడం ఉద్యోగుల్లో చర్చనీయాంశంగా మారింది. గతంలో మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, పట్టణాభివృద్ధి అనే వేర్వేరు విభాగాలున్న స్థాయిలో మాత్రం ఒకే అధికారి పర్యవేక్షణ చేసేవారు. అయితే ప్రస్తుతం పురపాలక శాఖ పోస్టు లేకుండా ఇద్దరు కార్యదర్శుల మధ్య పని విభజన చేశారు. 2012లో నీటిపారుదల శాఖలో ఇదే తరహాలో ముగ్గురు చేశారట. ఏకైక రాజధాని అమరావతి ఏపీకి ఏకైక రాజధాని. ఉండవల్లిలో సీఎం నివాసంలో జరిగిన సమావేశంలో అమరావతి రైతులు, మహిళలు మాట్లాడుతున్న ఏపీ సీఎం చంద్రబాబు అంట.
సంచలనం సూర్యవంశీ అంట. 14 ఏళ్ల వయసులో ఐపీఎల్ సెంచరీ, 35లోనే 7 ఫోర్లు, 11 సిక్సర్లు. రాజస్థాన్ రాయల్స్ చిన్నోడి ఘనత. తెలుగు ప్రావీణ్యం తప్పనిసరి. తెలంగాణ న్యాయాధికారుల నియామకం సుప్రీంకోర్టు రాష్ట్ర ప్రభుత్వం నిబంధనను సమర్థించిన ధర్మాసనం. ఉర్దూలో ప్రావీణ్యం నిబంధనకు కూడా చేర్చాలన్న పిటిషన్పై విచారణకు నిరాకరణ అంట. అదే ఉర్దూది నిరాకరించింది. సీఎంపై వ్యాఖ్యలు, కేటీఆర్పై కేసును కొట్టేసిన హైకోర్టు. పెట్టిన సెక్షన్లకు కేసుకు పొంతన లేదని. నాగేశ్వరరెడ్డికి పద్మవిభూషణ్, బాలయ్యకు పద్మభూషణ్.